దయచేసి ఒక్క నిమిషం కేటాయించి వీడియో చూడండి. ఈ వీడియోలో చూపించబోయే కుటుంబం తూర్పుగోదావరి జిల్లా సీతానగరం అనే ఊరిలో నలుగురు పిల్లలతో కలిసి ఒక్క చిన్న గుడిసెలో జీవిస్తున్నారు. ప్రతిరోజు పొలం పనులు చేసుకుంటూ జీవనాన్ని సాగిస్తున్నారు. ఈ కుటుంబానికి ఉండడానికి ఒక స్థిరమైన ఇల్లు కూడా లేదు. ఎవరో ఒక మంచి మనిషి స్థలం ఇస్తే ఆ చిన్న స్థలంలోనే పాక వేసుకున్నారు. దానిపై వేసిన తాటాకులు, బరకం కూడా చుట్టుపక్కల వారు సహాయం చేసినవే. ఈ గుడిసెకి గోడలు లేవు, అడ్డు లేదు. తమ దగ్గర ఉన్న పాత చీరలు చుట్టుకుని అదే మట్టి నేలపై వంట చేసుకుంటూ అక్కడే పడుకుంటున్నారు. చుట్టూ పొలాలు, పంట కాలువ, దోమలు, పాముల భయం వీరిని వెంటాడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళకి ఎవరో ఒకరు ముందుకు వచ్చి ఈ కుటుంబానికి సహాయం చేస్తే వీళ్ళకి ఆధారం కలుగుతుంది. ఇప్పుడు వర్షం వచ్చినా వర్షం నీళ్ళు వెళ్ళడానికి కూడా దారి లేదండి.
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 మాకు లోతుంటుందండి, ఇంట్లోకి వచ్చేద్దండి నీరు.
మీరు సహాయం చేయాలి అనుకుంటే నేరుగా వీళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ స్క్రీన్పై ఇస్తున్నాం. మీకు తోచినంత సాయం చేయండి.
నువ్వు కిందే పడుకుంటా? నీకు భయం లేదా నీకు అసలు? కరెంట్ లేదు, దోమలు గట్ట ఏమీ కుట్టట్లేదా?
కరెంట్.
కరెంట్ కావాలా మీకు అసలు? మీకు దోమలు కొడుతున్నాయని భయం ఏమైనా వేయట్లేదమ్మా అసలు?
మీరు చేసే ఒక్క మేలు ఈ కుటుంబానికి కొత్త జీవితం ఇస్తుంది. ఎవరైనా స్వయంగా వచ్చి సహాయం చేయాలి అనుకుంటే మా పేజీని కాంటాక్ట్ చేయండి. దయచేసి ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. Thank you for watching. See you in next video.